వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్. వారిని కాసుకొన వాసుకోడి గామ. నెల్లూరు పెద్దారెడ్డి అంటే ఎవరో తెలుసో తెలీదో కానీ ఇప్పుడు నెల్లూరు అరుణ అంటే అంటే అందరూ సెటక్కున గుర్తుపట్టేస్తున్నారు. మరే అట్టా ఉన్నది ఆసుపత్రిలో ఆంటీ పెర్ఫార్మెన్స్. రెండు తెలుగు రాష్ట్రాల్లో అరుణ ఆంటీ పేరు మారుమోగిపోతున్నది. వైసీపీలో ఇన్నాళ్ళు మగ లీడర్ల వ్యవహారాలే చూశాం కానీ ఈసారి ఆంటీ వ్యవహారంతో ఇదట్రా బాబా దరిద్రం అని తలలు బాదుకుంటున్నారు ఇప్పుడు ఏపీ పేజానీకం. ఓ బట్టల దుకాణం ఎట్టుకున్న అరుణ ఆంటీ పోలీసుల్ని గుప్పిట్లో ఎట్టుకుని ఓ ఆట ఆడుకుందట అప్పట్లో. వైసీపీ ఆయాంలో ఆవిడ గోరి లీలలు బయటికి రాలేదు కానీ ఇప్పుడు కూడా అయ్యే ఆటలు ఆడతానంటే ఎట్ట ఊరుకుంటారు? అన్ని ఈడియోలు తీసి బయటెట్టారు. ఈడియోలతో అడ్డంగా దొరికిపోయింది అరుణ ఆంటీ. ఈ మధ్య నెల్లూరు జైల్లో ఉన్న శ్రీకాంత్ అనే ఓడికి నెల రోజులు పేరోలు వచ్చిందట. పోలీస్ ఆఫీసర్లంతా ఆడికి పేరోలు ఇవ్వడం అసలు మంచిది కాదు, జగజ్జంత్రి అని ముందే చెప్పారట. కానీ ఓ రోజు హఠాత్తుగా జీవో వచ్చేసినది. అదెట్రా బాబా పోలీసులు వద్దని చెప్పిన అట్ట ఎట్ట పేరోలు ఇచ్చారు అని కూపి మొత్తం లాగితే అసలు ఈ సేం బయటకు వచ్చేసినది. వెనకమాలుండి చక్రం తిప్పింది ఓ మహిళ అని తేలిందట. కొంతమంది అధికారుల్ని గుప్పిట్లో ఎట్టుకుని అరుణ ఆంటీ ఎన్నెన్నో డ్రామాలు చేసిందని తెలుసుకుని అవాక్కయ్యారట ఆఫీసర్లు. ఇక జగనన్న ఆయంలో అరుణ ఆంటీ ఆడిందే ఆట పాడిందే పాట. వైసీపీ ఆయాంలో పోలీసులకు పెద్ద పెద్ద లీడర్లకు పూల బొకేలు ఇస్తూ తెగ ఆడావిడి చేసేది ఆంటీ. ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా తెగ మెరిసిపోయేది. పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు పెంచుకొని సెటిల్మెంట్లు చేసేదట. పోలీసు శాఖలో ఎట్టాంటి పనైనా సరే సిటికెలో చేయించేదని చెబుతున్నారు. అట్టా నలుగురిలో పలుకుబడి బాగా పెంచేసుకుందట ఆంటీ. పెద్ద విషయం ఏంటంటే ఓ హత్య కేసులో యావజ్జీవ శిక్ష పడిన శ్రీకాంత్ అనే ఓడే అరుణ ఆంటీ ప్రేమికుడట. ఆయన ఓరు అనారోగ్యంతో ఉన్నాడని ఆసుపత్రిలో చేరితే లవర్తో రాజలీలలు చేసేందుకు ఏకంగా ఆసుపత్రికి వెళ్ళింది మహాతల్లి. అప్పట్లో అక్కడే ఉన్న పోలీసులు కూడా అడ్డు చెప్పలేదట. పైగా వాళ్ళిద్దరూ రొమాన్స్ లో మునిగి తేలుతుంటే ఈడియోలు తీశారు. ఆ ఈడియోలు కూడా ఇప్పుడు బయటకు వచ్చాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వైసీపీ ఆయాంలో అరుణ ఆంటీ చేసిన అరాచకాలు, ఆవిడ గోరు చేసిన సెటిల్మెంట్లు అన్ని బయటికి తీస్తున్నారు. ఆంటీతో లింకులు ఎట్టుకున్న పోలీసు అధికారులు ఎవరు, లీడర్లు ఎవరు, ఇట్లా అందరి చిట్టా బయటికి తీస్తున్నారట. ఆ ఫోటోలు వీడియోలు చూస్తుంటే అప్పట్లో వైసీపీలో మంత్రి పదవులు అనుభవించిన పెద్ద పెద్ద నాయకులతోనే సంబంధాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఏటైనా ఇన్నాళ్ళు జగనన్న జట్టులో మగాని ముత్యాలే ఉన్నారనుకున్నాం కానీ ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారా అని ముక్కును ఏలేసుకుంటున్నారు ఇప్పుడు ఏపీ జనం.